True up or fuel surcharge. నాకు ఇవన్నీ కొత్త పదాలు, అప్పట్లో లేవు. నేను ఉన్నప్పుడు నేను కరెంట్ ఛార్జ్ ఒకటే వేసేవాళ్ళం. ఇన్నోవేటివ్లో వచ్చారు వీళ్ళు, తెలివినంతా ఉపయోగించారు. అందుకే ఇక్కడికి వస్తే true up or fuel surcharge అన్నాడు, ట్రూ అప్ ఛార్జెస్ అన్నారు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల కోట్లు అయింది. ఒక యూనిట్ ఒక రూపాయి వేశారు. ఆ డబ్బులు ఎవరికి పోవాలి? ఎలక్ట్రిసిటీ డ్యూటీ యూటిలిటీకి పోవాలి. గవర్నమెంట్ తీసుకున్నారు. గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి అగ్రికల్చర్కు మేము గ్యారంటీ ఇస్తాం, అది గవర్నమెంట్ పే చేయాలి, అది పే చేయలేదు. గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేయలేదు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు మళ్ళీ. అలాంటి వేరియస్ వేరియేషన్ చేశారు. టోటల్ గా వచ్చే కొందికి ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు అయింది. ఇందులో మీరు చూస్తే ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు ఒక్క డొమెస్టిక్ కన్జ్యూమర్స్ పైన పడింది. పూర్ కన్జ్యూమర్స్ ఎక్కువ సఫర్ అయ్యారు, పేదవాళ్ళ మీద భారం ఎక్కువ పడింది. ఇంకొక పక్కన మిడిల్ క్లాస్ చూస్తే ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది. మొత్తం ఒక కోటి యాభై మూడు లక్షల మంది కన్జ్యూమర్స్ సఫర్ అయ్యారు. ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు పెత్తందారులు పెత్తందారులని. ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది. పేదవాడి మీద బాధ భారం పడింది. పేదవాడు లడ్డు విరిచే పరిస్థితికి వచ్చాడు.